జగన్ పై లేచిన Pawan Kalyan నోరు ఇప్పుడు అదే పని చేసిన రేవంత్ రెడ్డిపై లేవడం లేదు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అంత నిర్మోహమాటంగా టాలీవుడ్ పెద్దలను ఓ ఆట ఆడుకుంటుంటే ఇండస్ట్రీకి పెద్ద దిక్కు, ఏకంగా ఏపీలో అధికారంలో ఉన్న డిప్యూటీ సీఎం Pawan Kalyan మాట దాటేయడం సంచలనంగా మారింది. టాలీవుడ్ పెద్దలతో ఇటీవల రేవంత్ రెడ్డి వ్యవహరించిన తీరుపై విమర్శలొచ్చాయి. గంటపాటు టాలీవుడ్ ప్రముఖులను వెయిట్ చేయించడం, వారి ఏ హామీలకు ఓకే చెప్పకపోవడంతో నిట్టూర్చారు. ఇదే విషయంలో గతంలో జగన్ పై ఇదే Pawan Kalyan తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. అసలు టికెట్ల రేట్లు నిర్ణయించడానికి జగన్ ఎవరు, ఆయన ముందు అందరూ చేతులు కట్టుకోవాలని విమర్శించారు. ఇప్పుడు కర్నూలు పర్యటనకు వచ్చినప్పుడు అల్లు అర్జున్ ఇన్సిడెంట్ మీద మీరేమంటారు సార్ అని విలేకరులు అడిగితే దాటవేశారు. మనుషులు చనిపోతుంటే ఇప్పుడు సినిమాల మీద అడుగుతారేంటి అని ఎదురు ప్రశ్నించారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు లేచిన పవన్ నోరు ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి మీద కామెంట్ చేయడానికి భయపడుతోంది.
ఇది రెలవెంట్. ఇక్కడ మనుషులు చచ్చిపోయారు, సినిమాల గురించి మాట్లాడు. కొంచెం పెద్ద మనసు, ఇంకా పెద్ద పెద్ద. ప్రైవేట్ పెట్టుబడితోటి మేము సినిమాలు చేస్తే గవర్నమెంట్ కంట్రోల్ చేస్తానంటది ఏంటి? మీరు ఆలోచించండి లాజిక్. చిత్ర పరిశ్రమ వైపు కన్నెత్తి చూడకండి, కాలిపోతారు, జాగ్రత్త. ఒక ముఖ్యమంత్రి అయితే నీ పని నువ్వు చేసుకో, మా జోలికి రాకు. చేతులు ఇలా పట్టుకొని మీరు ముఖ్యమంత్రి గారు, మీరు మాతృమూర్తి, ఈ స్థాయికి కూడా ఈ వ్యక్తి పట్టుకొచ్చాడంటే దాన్ని ఏమనుకోవాలి? మీరు రెడ్డి, వాళ్ళు రెడ్డి కదా, తెలుసుకోండి, రెడ్డి రెడ్డి తెలుసుకోండి.